దేవా, నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా, నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా, నీ స్పర్శతో నన్ను తాకుము.
ప్రియమైన సోదరులు, సోదరీమణులారా, ఈరోజు సువార్తలో యేసు తన ముందు వెళ్ళేలా 72 మంది శిష్యులను రెండు ఇద్దరుగా పంపిస్తారు. ఆయన వారికి ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పారు. వారేదైనా పంట ఉన్నా దానికి కార్మికులు కొద్ది. ఇది మనందరినీ ఆలోచింపజేసే మాట. మన చుట్టూ చూస్తే ఎంతో మంది భగవంతుని ప్రేమను, శాంతిని, సత్యాన్ని తెలియక బాధపడుతూ ఉన్నారు. దేవుడు మన each and every ఒక్కరిని కూడా సువార్త దూతలుగా పిలుస్తున్నాడు. పాస్టర్లు, సన్యాసులు మాత్రమే కాదు, ప్రతి క్రైస్తవుడే ఒక కార్మికుడు. యేసు వారిని పంపేటప్పుడు చెబుతారు, మీరు గొర్రెలలా గుర్రాల మధ్యకు వెళ్తున్నారు. అంటే ఇది సులువు కాదు. అవమానం, నిరాకరణ, అపార్థాలు ఎదురవుతాయి. కానీ భయపడకండి, యేసు మనతో ఉన్నాడు. ఆయన చెప్పినట్టు ఎక్కడికి వెళ్తామో అక్కడ శాంతిని పలకాలి. ఈ ఇంటికి శాంతి కలగని అని మనము చెప్పాలి. మన మాటలతో కాక మన జీవితంతో, మన ప్రేమ, సహనంతో, మన ప్రవర్తనతో మనం సువార్తను చెప్పాలి. ఈ శిష్యులు ఏమీ తీసుకెళ్ళలేదు. బ్యాగ్, సండ్ర, చెప్పులు కూడా కాదు. ఎందుకంటే వారు భగవంతుని మీద సంపూర్ణంగా ఆధారపడ్డారు. అదే మనకు పాఠం. దేవుని పనికి మనము సిద్ధంగా ఉండాలి, అందుబాటులో ఉండాలి. మనము ఉన్న చోటే, మన ఇంట్లో, మా కార్యాలయంలో, సంఘంలో దేవుని శాంతిని పంచాలి. ఈరోజు మనం మన హృదయాలను తనకు అర్పిద్దాం. ప్రభువా, నీవు పంపిన వాడిని నేను కావాలనుకుంటున్నాను. నీవు ఇచ్చే శాంతిని పంచేందుకు నన్ను ఉపయోగించు అని ప్రార్థిద్దాం.